ఈ బీసీలకు 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఆ రిజర్వేషన్కు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మద్దతిస్తా ఉన్నది. అది కరెక్టే అని చెప్తుంది. ఆమె దారిలోనే బీఆర్ఎస్ నాయకులంతా కూడా రావాలి, ఇది మాత్రం ముమ్మాటికి కరెక్టే. 42% రిజర్వేషన్ అనేది ఆ ఆర్డినెన్స్ ఏదైతే ఉందో అది తీసుకురావడం కరెక్టే అని చెప్తా ఉన్నది. మరి కవిత అసలు కాంగ్రెస్ వైపు పనిచేస్తుందా, మరి బీఆర్ఎస్ వైపు పనిచేస్తుందా? ఇప్పుడు అయోమయంలో అర్థం కాని మాటలైతే మనం వింటా ఉన్నాం. మొత్తానికి ఈ విషయంలో బీఆర్ఎస్ నేతలు ఒక ఏది ఈ 42% రిజర్వేషన్లకు సంబంధించిన ఈ టాపిక్లో మాత్రం బీఆర్ఎస్ నేతలు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి, తన వెంట నడవాలి అని చెప్తుంది. మొత్తానికి ఈ విషయంలో బీఆర్ఎస్ నేతలు నా దారికి రావాల్సిందే అంటూ ఎమ్మెల్సీ కవిత. ఇక రేవంత్, ఉత్తమ్ గోదావరి జలాలను చంద్రబాబు చేతిలో పెట్టినారు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా గోదావరి జలాలను తీసుకుపోయి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టిరట. పెడతారు వాళ్ళు. ఉత్తమ్ కుమార్ ఆడికి పోయి చేపల పులుసు తినొచ్చినాడనే గోదావరి నీళ్ళని పెట్టడా? చేపల పులుసుతో అన్నం తిన్నాడు సాలాయనకి. ఇక కాంట్రాక్టులు కమిషన్ల కోసమే బనకచర్ల కడుతున్నారు. సరే, ఒక విషయం ఏంటంటే ఈ బనకచర్ల కట్టడం అనేది కాంట్రాక్టర్లు కమిషన్లు, కాంట్రాక్టర్ ఇచ్చి కమిషన్లు తీసుకోవడానికి మాత్రమే ఈ బనకచర్లను కడతా ఉన్నారట. మెగా కంపెనీకి కాంట్రాక్టు ఇచ్చే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ నేతలు స్పందించకపోవడం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నట్లు వ్యాఖ్య. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ నేతలు స్పందించాలి, స్పందించకపోవడం కరెక్ట్ కాదని కవిత చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే <clears throat> ఇక్కడ చూడరు, ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇవ్వాలనుకోవడం సరైన నిర్ణయమేనని కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. ఈ విషయంలో తాను కాంగ్రెస్ పార్టీకి మద్దతునిస్తున్నట్టు కూడా చెప్పారు. ఆర్డినెన్స్ వద్దని బీఆర్ఎస్ నేతలు చెప్పడం తప్పు. ఇక ఏదో ఒక రోజు బీఆర్ఎస్ నేతలు నా దారికి రావాల్సిందే, ఓ 4 రోజులు టైం తీసుకుంటే తీసుకుంటారేమో అని ఆమె వ్యాఖ్యానించారు. గురువారం కవిత తన నివాసంలో ప్రెస్ మీట్లో మొత్తానికి మాట్లాడారు. అయితే ఈ 42% రిజర్వేషన్ మీద ఆర్డినెన్స్ ఏదైతే తీసుకొస్తారో ఆ ఆర్డినెన్స్ కరెక్టేనని కవిత చెప్తా ఉన్నది. ఈ విషయంలో పూర్తిగా కాంగ్రెస్కు మద్దతు ఇస్తా ఉన్నా నేను, నా దారిలో మిగతా బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులంతా కూడా రావాలి, ఇది కరెక్ట్ కాదని ఎవరు అనకూడదు, అందరూ కూడా కరెక్టే అనాలి అని చెప్తా ఉన్నది.
ఇకపోతే గురువారం కవిత తన నివాసంలో ప్రెస్ మీట్లో మాట్లాడారు. అనంతరం చిట్ చాట్ చేశారు. అట్లాగే బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇచ్చేందుకు 2018 చట్ట సవరణ చేసి ఆర్డినెన్స్ తేవడం సరైందేనని కూడా మీడియా చిట్చాట్లో ఆమె మొత్తానికి అన్నారు. న్యాయ నిపుణులతో చర్చించాకే ఆర్డినెన్స్కు సపోర్ట్ చేశామన్నారు. తనపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలపైన బీఆర్ఎస్ నేతలు ఇంతవరకు స్పందించలేదని కూడా దీన్ని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నట్లు కూడా చిట్చాట్లో పేర్కొన్నారు. బనకచర్లపైన రేవంత్ది ఇక మేకపోతు గాంభీర్యం. బనకచర్ల పైన రేవంత్ రెడ్డిది మేకపోతు గాంభీర్యం చూపిస్తా ఉన్నట. బనకచర్ల పైన చర్చ పెడితే ఇక వెళ్ళబోనని కూడా సీఎం రేవంత్ రెడ్డి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారని, ఇక తీరా కేంద్రం నిర్వహించినటువంటి సమావేశంలో మొదటి ఎజెండా అదేనని కూడా ప్రెస్ మీట్లో కవిత విమర్శించారు. ఇకపోతే సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ కలిసి సిగ్గు లేకుండా గోదావరి జలాలను చంద్రబాబు చేతిలో పెట్టారు. బనకచర్లపైన చర్చే జరగలేదని రేవంత్ రెడ్డి బుకాయిస్తున్నాడు. తెలంగాణ హక్కులను కాలరాసినటువంటి సీఎం తన పదవికి రాజీనామా చేయాలి. బనకచర్ల వల్ల ఆంధ్ర ప్రజలకు ఏ లాభము లేదు. ఇక కాంట్రాక్టర్లు కమిషన్ల కోసం బనకచర్ల కడుతున్నారు. బనకచర్ల ప్రాజెక్టును ఆపకపోతే న్యాయ పోరాటం చేస్తాం. పార్లమెంటు సమావేశాలు జరగబోతున్న నేపథ్యంలో ఇక సీఎం అఖిలపక్షాన్ని కూడా ఢిల్లీకి తీసుకెళ్ళాలి, లేదంటే మేము ఢిల్లీకి వెళ్ళి పోరాటం చేస్తామని కూడా ఆమె దుయ్యబట్టారు. ఏపీలో నీళ్లు రాని ప్రాంతాలకు కూడా ప్రాజెక్టులు కట్టి తీసుకుపోతాను, ఇక స్వాగతిస్తానని కూడా. కానీ బనకచర్ల విషయంలో మాత్రం ఇక మెగా కంపెనీకి కాంట్రాక్టును అప్పగించే కుట్రలు జరుగుతున్నాయని కూడా మొత్తానికి ఆరోపించారు. ఇక జాగృతి తరపున బనకచర్ల పైన పోరాడుతామని, ఆ ప్రాజెక్టును ఆపుతామని కూడా అన్నారు. ఇకపోతే కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బనకచర్ల పైన అసలు చర్చే జరగలేదని తెలిపారు. కాగా కొప్పుల ఈశ్వర్ స్వయంగా బొగ్గుగని కార్మికుడని ఆయనకు ఇక టీబీజీకేఎస్ బాధ్యతలు కూడా అప్పగించడాన్ని స్వాగతిస్తున్నానని కవిత పేర్కొన్నారు. తీన్మార్ మల్లన్న గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని కూడా అన్నాను. తాను ఇక జనాభా లెక్కల నుంచి తీసేశానని కూడా వ్యాఖ్యానించారు. ఎవరు? తీన్మార్ మల్లన్న. ఆయన గురించి తక్కువ మాట్లాడితే చాలా మంచిదంట. మొత్తానికి తాను జనాభా లెక్కల నుంచి తీసేశానని కూడా వ్యాఖ్యానించారట. కవితను తీసేసి జనాభా లెక్కల నుంచి.